నమస్తే దోస్తులు, అందరు మంచిగా ఉన్నారు? అందరిది వంట అయిందా? నేను ఇప్పుడే మొదలు పెట్టిన. మీదేం కూరనో కామెంట్లో చెప్పండి. మాదైతే ఈరోజు డాబా స్టైల్ బెండకాయ టమాటా మసాలా కూర. దీంట్లో ఏముంది బెండకాయ టమాటా అంటారా? అదే డాబా స్టైల్లో చేస్తున్నాను నేను. నేను ఎలా చేస్తానో మీకు చూపిస్తాను చూడండి.
బెండకాయ వక్కలు కోసి పెట్టుకున్నా, ఒకటి హాఫ్ ఇంచ్ హాఫ్ ఇంచ్ లా కట్ చేసి పెట్టినా, లేదంటే మీరు మామూలు బెండకాయ ఫ్రై కట్ చేసుకున్నా కట్ చేసుకోవచ్చు, అది మన ఇష్టము. టమాటా వక్కలు, ఉల్లిగడ్డ వక్కలు, ఒక 2 4 5 పచ్చిమిరపకాయ వక్కలు, ఉప్పు, మొన్న నేను వీడియో పెట్టిన మసాలా పొడి, కొత్తిమీర అన్నీ వేసి కొత్తిమీర పొడి, కారం, పోపు దినుసులు. గిన్నె పెట్టి నూనె పోసి పెట్టిన. ఇప్పుడు ఈ బెండకాయలు వేసి మంచిగా ఫ్రై చేయాలి. అప్పుడు జిగురు జిగురు కూడా పోతుంది. ఈ కూరకు మెయిన్ ప్రాసెస్ అదే, టేస్ట్ కూడా వస్తుంది. ఇప్పుడు మనం ఈ బెండకాయలు నూనెలు వేసి ఫ్రై చేద్దాం. వేసిన దోస్తులు, ఇవి మంచిగా హై ఫ్లేమ్ మీదనే వేయించండి, ఎందుకంటే మళ్ళీ మాడనీయకండి, కలుపుతూనే ఉండండి. బెండకాయలు అడుగంటుతాయి తొందర, అందుకనే చెప్తున్నాను. మంచిగా హై ఫ్లేమ్ మీద మంచిగా ఫ్రై చేయండి. దోస్తులు, బెండకాయలు అయితే మంచి గోలినాయి. ఎట్లా తెలుస్తుందంటే బెండకాయలు గోలినాక మంచి వాసన వస్తుంది, అది జిగురు పోతుంది, అట్లా మనకు తెలుస్తుంది. ఇప్పుడైతే మంచిగా ఒక గిన్నెలోకి తీసి పెట్టేసుకుంటా.
ఫ్రై అయిన బెండకాయలు తీసి పక్కన పెట్టుకున్నా. ఇప్పుడు మళ్ళీ గిన్నె పెట్టి నూనె పోసిన. ఇప్పుడు మనం అన్నీ పోసుకేద్దాం. జీలకర్ర ఆవాలు,
పచ్చిమిరపకాయలు, ఉల్లిగడ్డలు, ఎల్లిగడ్డలు, కరివేపాకు వేసి మంచిగా ఫ్రై చేశాను. ఇప్పుడు మనం సన్నగా కట్ చేసుకున్న టమాటా వక్కలు వేసేయాలి. పసుపు వేసి మనము టమాటా వక్కలన్నీ వేసుకోవచ్చు, లేదంటే టమాటా ప్యూరీ అయినా వేసుకోవచ్చు, అది మన ఇష్టము. దోస్తులు, పసుపు టమాటాలు వేసి కలిపాను. ఇప్పుడు మనము మసాలాలన్నీ యాడ్ చేయాలి. కారం, ఉప్పు, అన్ని రకాల వేసి పట్టిన మసాలా. ఇప్పుడు ఈ మసాలా వేసి టమాటా మంచిగా ఆయిల్ పైకి వచ్చేదాకా ఉడికించుదాం. కారం, మసాలా, ఉప్పు వేసాను. ఇవన్నీ వేసేటప్పుడు మంట సిమ్ములో పెట్టు, లేదంటే అన్నీ మాడిపోతాయి. ఇప్పుడు మంచిగా సిమ్ములో పెట్టి మంచి ఆయిల్ పైకి వచ్చేదాకా ఉడికించేద్దాం. దోస్తులు, టమాటా అంతా మంచిగా మగ్గిన మసాలాలు కూడా ఏం మాడలేవు. మనం మసాలాలు వేసినప్పుడు కొంచెం నీళ్ళు వేసి ఉడికించామనుకోండి మాడవు. ఇప్పుడు మనం గిలకొట్టుకున్న పెరుగు ఇల్లేసి పెరుగు కూడా మంచిగా ఉడకాలి. పోసాను. ఇది మంచిగా ఆయిల్ పైకి వచ్చేదాకా మెల్లిగా ఉడికిద్దాం. ఇది పెరుగు మంచిగా ఉడుకుతుంది కదా, మనం ఇప్పుడు ఆయిల్లో ఫ్రై చేసుకున్న బెండకాయలు ఇందులోకి వేసుకుందాం, కలుపుకుందాం. మసాలా అంతా బెండకాయ వక్కలు పట్టేలాగా మీడియం మంట మీద మంచిగా ఉడికిద్దాం. మసాలా అంతా బెండకాయ వక్కలకు పట్టింది. ఇప్పుడు గ్రేవీకి సరిపడా నీళ్ళు పోసి మీడియం మంట మీద ఒక్క 3 నిమిషాలు ఉడికిచ్చారంటే డాబా స్టైల్ బెండకాయ మసాలా కర్రీ రెడీ.
సరిపడా నీళ్ళు పోసాను. ఇప్పుడు మంచిగా ఉడికి చూడండి దోస్తులు, కూర రెడీ అయిపోయింది. ఇప్పుడు కొత్తిమీర ఆకేసి దించేస్తే అయిపోతుంది. ఇది రొట్టెలకు కానీ అన్నం.